రెండు లక్షలకు పైగా ఉద్యోగాలు ఇచ్చాము సచివాలయాల్లో వాలంటీర్ల పేరు మీద. అసలు మేము ఇచ్చిన ఉద్యోగాలు టీడీపీ ఎక్కడ ఇస్తోంది, కూటమి ఎక్కడ ఇస్తోంది అంటున్నారు వాళ్ళు.
అవి నాలుగు వేలు ఐదు వేలు ఎంతెంత చదువులు చదువుకున్నారండి మన పిల్లలు? ఆ ఏ ఉద్యోగాలు చేస్తున్నారండి వాళ్ళు? ఈ రోజున ఇంటింటికి వెళ్ళి చేపల హబ్ అని ఇటువంటి పెట్టా నాలుగు వేలకి వాలంటీర్లకు ఉద్యోగాల వాళ్ళు ఇచ్చేది? ఆ మనకి ఏ స్థాయి నుంచి ఏ ప్రపంచ స్థాయి ద్వారా కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ స్థాయి కూడా పొగుడుతున్నారు అందరూ. అంటే మనకి ఈ రోజున హైదరాబాద్ చూస్తున్నా ఎలా ఉందో చూస్తున్నాం కదా మనం. ఈ రోజున దాదాపుగా పద్నాలుగు వేల మంది ఈ రోజున భారత్ లో ఇరవై ఒక్క ఏళ్ళు అయింది గూగుల్ ప్రస్థానం ప్రారంభమై, దాదాపుగా పద్నాలుగు వేల మంది పైన పనిచేస్తున్నారు. ఈ రోజున క్లౌడ్ సేవలుగానే ఉపయోగించుకుంటున్నారు. వన్ బై వన్ ఆటోమేటిక్ గా పరిశ్రమలు వస్తే ఆటోమేటిక్ గా వన్ బై వన్ ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తే ఉద్యోగాలు వస్తాయి, నైపుణ్యాలు పెరుగుతాయి, ఇవన్నీ స్కిల్ డెవలప్మెంట్లు పెరుగుతాయి, పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి. బయట బయట దేశాలు వెళ్లకుండా ఉండటానికి మనకు మంచి ఉపయోగంగా ఇటువంటివన్నీ మనం హృదయపూర్వకంగా ఆహ్వానించాల్సింది పోయి ఈ రోజున ఇటువంటి మాటలు మాట్లాడితే మనకి ఎంత కరెంట్ అవుతుంది, అంత కరెంట్ అవుతుంది, ఇవన్నీ అంటే ఇంప్రూవ్మెంట్ అయ్యేటప్పుడు ఒక సంస్థ ఇంప్రూవ్మెంట్ అయ్యేటప్పుడు ప్రస్తుతానికి స్టార్టింగ్ లో ఇటువంటివన్నీ అవరోధాలు జరుగుతూ ఉంటాయి. ఆటోమేటిక్ గా ముందుకు పోయే కొందుకు కూడా ఎంతమందికి ఎన్ని పదిహేను బిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టారు ఐదేళ్లలో విశాఖపై, దీనిపై గిగావాట్ల స్థాయికి తీసుకెళ్తున్నారు. పన్నెండు విభిన్న దేశాలు ఏఐ సెంటర్ల నెట్వర్క్ దాంట్లో భాగంగా ఏర్పాటు చేస్తున్నారు. అమెరికా వెలుపల ఏర్పాటు చేస్తున్న అతిపెద్ద సెంటర్ కూడా ఇదే కాదని అంటారా? ఈ రోజున మొత్తం అన్న వాళ్లే చెప్తున్నారు కదా, గూగుల్ ద్వారా వచ్చిన మన వికసిత లక్ష్య సాధనలో కీలకమవుతుందని చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు. ఏఐలో పెద్దగా ముందడుగు పడుతుందని నిర్మలా సీతారామన్ గారు చెబుతున్నారు. ఈ రోజున గూగుల్ క్లౌడ్ సిఇఓ థామస్ గారు చెబుతున్నారు. ఇవన్నీ అబద్ధాలు అంటారా? చెప్పండి చెప్పండి. ఈ రోజున ఈ విప్లవాత్మక మార్పులు ఏవి యానిమేషన్ కి వెన్నుదన్నుగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ నిలుస్తుంది. పరిపాలనలో డైనమిజం అనేది ఏంటనేది చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున చూపిస్తున్నారు. ముందు పెట్టుబడులు అనేది వస్తేనే కదా రాష్ట్రానికి ఏదైనా సరే మనకు ఉపయోగపడేది. ఈ రోజున కరెంట్ అంత ఖర్చు అవుతుంది, ఈ రోజున ఇంత ఖర్చు అవుతుందంటే స్టార్టింగ్ లో అన్ని అవుతాయి, పోయే కుందికి మొత్తం ఎలా ఉంటది? దాదాపుగా హైటెక్ సిటీ ద్వారా హైదరాబాద్ ప్రపంచ ఆ రోజున కూడా ఇటువంటి మాటలే మాట్లాడారు ఆ రోజున. ఈ రోజున విశాఖపట్నం తొలి భారీ ఏఐ హబ్ గా మారుస్తున్నారు. భవిష్యత్తులో ఏఐ రంగంలో ఆంధ్రప్రదేశ్ ఎలాంటి పాత్ర పోషించింది అనేది అంచనా కూడా అందే పరిస్థితిలో ఈ రోజు లేకుండా ప్రజెంట్ ఎలా జరుగుతుంది అనేది మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళు డిఎస్సి ద్వారా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో చెప్పమని చెప్పండి. ఈ రోజున వచ్చిన సంవత్సరంలోనే మనం పదహారు వేల ఉద్యోగాలు ఇవ్వాలి ఇచ్చే టీచర్స్ గా ఎంతమంది ఈ రోజు జాయిన్ అవుతున్నారు? ప్రూఫ్ల పరంగా మనకు అన్ని పక్కాగా ఉన్నాయి. ఏది ఒక్క సమయం ఒకటన్నా వాళ్ళు చూపించమని చెప్పండి.
ఇవన్నీ ఏమి లేకుండా మాటలతో దూసుకెళ్తుంటే ప్రజలు ఆల్రెడీ ఇప్పటికే పదకొండు సీట్లకి ఇచ్చేశారు. పదకొండు సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా. ఈ రోజున కూడా ఆ పార్టీ మనకి మనం ఏమి అన్ని ఇది జరిగిందనేది వాళ్ళు విశ్లేషించుకోకుండా వచ్చే పెట్టుబడుల మీద ఇట్లా విషం జుమ్ముతా ఉంటే వాళ్ళు ఆల్రెడీ సింగపూర్ కంపెనీల మీద వాళ్ళు ఈమెయిల్ పంపించారనేది అవాస్తవమా? చెప్పమని చెప్పండి. ఈ రోజు ఎంతమంది ఇప్పుడు లిక్కర్ మద్యంలో, ఇప్పుడు నిన్న చూసాం జోగి రమేష్ గారి పరిస్థితి చూసాం. ఏంటి ఇవన్నీ? రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నారు ఈ రోజు కూడా వాళ్ళు? మనం పూర్తిగా మన భవిష్యత్తులో పెట్టుబడులు రావాలి, రాష్ట్రం ఆర్థికంగా ముందుకెళ్ళాలి. ఇటువంటి ఏమీ లేకుండా ఈ రోజున ఇలా బురద జల్లుతా ఉంటే ప్రజలందరూ గమనిస్తానే ఉన్నారు. ఇవన్నీ ఎట్టి పరిస్థితుల్లోనే ఈ రోజు పదకొండు స్థానాలకి వాళ్ళని ఇది చేశారు. రేపు పొద్దున ఇటువంటివి కాకుండా రాష్ట్రంలో ఆహ్వానించదగ్గ పరిణామం ఇది. ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్న పరిణామం. ఈ రోజున మన పిల్లలు ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులు ఎంతమంది మనం బయటికి వెళ్తున్నారు ఈ రోజున. చెన్నై కానీ, బెంగళూరు కానీ, లేకపోతే అమెరికాలు కానీ ఈ రోజున ట్రంప్ చేసిన పరిస్థితికి ఎంతమంది అక్కడ ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఈ రోజున మనకి IT hub గా మార్చుకొని రేపొద్దున దక్షిణాది రాష్ట్రాల్లో కానీ ఇండియా మొత్తం మీద కూడా మనం నెంబర్ వన్ స్థానానికి వెళ్ళే పరిస్థితుల్లో ఈ రోజున నారా చంద్రబాబు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రోజున కూటమి ఎంత కష్టపడి పనిచేస్తున్నారు వాళ్ళు. ఇవన్నీ అర్థం చేసుకోకుండా ఇటువంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం.
ఓకే లక్ష్మణ్ గారు.